నుంచి ప్రజలు విముక్తి కోరుకుని చిత్తుగా ఓడించి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసిన వెంటనే సంపదను పోగేసి నువ్వు ఇవ్వనటువంటి సుమారు పదహారు వందల కోట్ల రూపాయలు ధాన్యం డబ్బుల్ని రైతులకి చంద్రబాబు గారు ఇచ్చారు. నువ్వు ఎందుకు ఎలా పోయావు? అలాగే చిక్కీలు, అంగన్వాడీ సెంటర్లో చిక్కీలు ఇచ్చినటువంటి కాంట్రాక్టర్కి నూట ఎనభై కోట్ల బిల్లు నువ్వు ఎవలా పోయావు? అది ఎవరిచ్చారు? చంద్రబాబు గారు ఇచ్చారు. అలాగే ఉద్యోగస్తులకి ఒకటో తారీఖున జీతాలు నువ్వు ఎవలా పోయావు? ఎవరిచ్చారు? చంద్రబాబు గారు ఇచ్చారు. కాబట్టి సుపరిపాలన అంటే ఒకటో తారీఖుకి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటం, ఒకటో తారీఖుకి నాలుగు వేల రూపాయల పెన్షన్ని పేదలకు అందించడం. ఎందుకంటే ఏ ఉదాహరణ కావాలి సుపరిపాలనకి? అలాగే నువ్వేం చేసావు? గోతులు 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 రోడ్లన్నీ అప్పచెప్పి చంద్రబాబు గారికి. ఆయన దగ్గర వెంటనే రాష్ట్రంలో ఉన్న గోతులన్నీ పూడ్చాడు. అది చాలా సుపరిపాలనకి. సంక్షేమ పథకాలను నువ్వు చేయలేని పథకాలను చేస్తున్నందుకు, నువ్వు వదిలేసిన గోతుల్ని పూడ్చినందుకు, పెట్టుబడుల్ని నువ్వు తమిరేస్తే తిరిగి మళ్ళీ చంద్రబాబు రప్పిస్తున్నందుకు ముమ్మాటికి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని సుపరిపాలనే. ఇది మీకు అర్థం అవ్వాలని మళ్ళీ నేను చెప్తున్నాను మీకు. అలాగే ఇంకో ఆవిడ అంటుంది, ఏమి సాధించారని సుపరిపాలన అంటుంది. ఏమి సాధించారంటే చంద్రబాబు గారు అసంచి చదివించి ఎన్ఆర్ఐలుగా ఎస్సీలను తయారు చేస్తే ఆ పథకానికి చంద్రబాబు గారు అంబేద్కర్ పేరు పెడితే, నీ జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని మొదట నాలుగున్నర ఏళ్ళు పక్కన పడేసి ఆఖరు సంవత్సరాన్ని కేవలం పంతొమ్మిది కోట్లు మాత్రమే ఇచ్చి అరకొరక వంద మందిలో యాభై మంది పంపిస్తే అంబేద్కర్ పేరు మార్చినందుకు ఏ రాజ్యాంగం ఉన్నట్టు? తన పేరు పెట్టుకున్నాడు అంబేద్కర్ తీసేసి. అంటే jagan రాజ్యాంగము రాజారెడ్డి రాజ్యాంగం అమలైంది. అసలు ససైన అంబేద్కర్ రాజ్యాంగం అమలయ్యేది, ఆ రాజ్యాంగం గౌరవించేది కేవలం చంద్రబాబు గారి పరిపాలనే. ఇంకోటి అడుగుతున్నాను, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేటువంటి ఘనత ఎవరిదయ్యా? నీ జగన్మోహన్ రెడ్డిది. అని ఏ రాజ్యాంగం అది? ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసు ఎలా అప్లై అవుతుంది? దాన్ని అప్లై చేశారంటే ఏ రాజ్యాంగం అది? మీది భారత రాజ్యాంగం కాదు, అంబేద్కర్ రాజ్యాంగం కాదు, మీది jagan రాజ్యాంగము, రాజారెడ్డి రాజ్యాంగం. కాబట్టి మీరే చెత్త పాలన చేశారు. అందుకే మీ అందరికీ చెప్పిపోతే jagan అంటే అప్పులు, చంద్రబాబు అంటే అభివృద్ధి. అలాగే jagan అంటే పెట్టుబడులు పారిపోతారు, చంద్రబాబు అంటే పెట్టుబడులు వరదలాగా వస్తాయి. బాధ్యత గల పరిపాలకుడు చంద్రబాబు నాయుడు గారు, తుగ్లక్ పరిపాలకుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు.